కొండాపురం మండలం సత్యవాలు పంచాయతీ లింగనపాలెం గ్రామంలో రాష్ట్ర స్థాయి హాట్ టెన్నిస్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని ఎస్ఆర్ఎన్ మేనేజ్మెంట్ వారు అంబటి సునీల్ భోగిరెడ్డి రవితేజ తెలియజేశారు మొదటి బహుమతి యాభై వేలు రెండవ బహుమతి ఇరవై ఐదు వేలు మూడవ బహుమతి పదివేలు ఆసతి గల క్రికెట్ జట్లు జనవరి నాలుగవ తేదీలోపు ఎంట్రీ చేయించుకోవాలని పిలుపునిచ్చారు వివరాలకు సెవెన్ ఫోర్ వన్ సిక్స్ ఎయిట్ త్రీ డబల్ నైన్ ఎయిట్ జీరో నైన్ సెవెన్ జీరో ఫోర్ జీరో వన్ సిక్స్ జీరో ఫోర్ సిక్స్ ఈ నెంబర్లకు సంప్రదించాలని కోరిన ఎస్ఆర్ఎన్ మేనేజ్మెంట్ మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గొట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబిజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో